కవిత ఒంటరి పోరాటం కొనసాగిస్తుంది. కేసీఆర్ ఫోటో కూడా లేకుండా రంగంలోకి దిగింది. సొంత ఎజెండాతో పోరాడుతుంది. అయితే ఆమె కేసీఆర్ ఫోటో లేకుండా ప్రజల్లోకి దిగిన కవిత ప్రజలు నిరాజనం పలుకుతారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల్లో ముఖ్యంగా కుటుంబ పార్టీల్లో ఒక వ్యక్తికి దక్కే గౌరవం మిగతా వారికి దక్కదు. ఒకరి ఉదాహరణకు తమిళనాడు రాష్ట్రాన్ని తీసుకుంటే ఇప్పుడు ఆ రాష్ట్రానికి స్టాలిన్ ముఖ్యమంత్రి అయినప్పటికీ కరుణానిధికి ఉన్నంత గౌరవం స్టాలిన్ కు దక్కదు. అక్కడి దాకా ఎందుకు, తెలంగాణలో భారత రాష్ట్ర సమితికి కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కేటీఆర్ ఉన్నప్పటికీ కేసీఆర్ స్థాయి ఆయనకు రాదు. కాకపోతే కేటీఆర్ తనను తాను భావి నాయకుడిగా ప్రమోట్ చేసుకుంటున్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న 2 సార్లు కూడా కేటీఆర్ అన్ని శాఖల్లో పెత్తనం సాగించారు. గులాబీ పార్టీలో కేసీఆర్ కుటుంబ సభ్యుల హవా ఉంటుంది కాబట్టి అందులో జరిగే అంతర్గత విషయాలు పెద్దగా బయటికి రాలేదు. ఇటీవల కాలంలో గులాబీ పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలు కలకలం రేపుతున్నాయి. ముఖ్యంగా కేసీఆర్ కుమార్తె గులాబీ పార్టీ నాయకత్వాన్ని సవాల్ చేస్తున్నారు. గులాబీ పార్టీలో కీలకంగా ఉన్న హరీష్ రావు, సంతోష్ రావు పాత్రలను ఆమె తీవ్రంగా తప్పుపడుతున్నారు. వారు వ్యవహరించిన తీరును విమర్శిస్తున్నారు. తనకు పార్టీలో గుర్తింపు లభించకపోవడం వెనుక వారిద్దరే ప్రధాన కారణమని మండిపడుతున్నారు. అవకాశం దొరికిన ప్రతి సందర్భంలోనూ వారిద్దరిపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. అనేక కుంభకోణాల్లో వారిద్దరు ఉన్నారని, వారిద్దరి వల్లే పార్టీలో ఈ పరిస్థితి ఏర్పడిందని ఆమె వ్యాఖ్యానిస్తున్నారు. ఆమె చేసిన వ్యాఖ్యల వల్ల గులాబీ పార్టీ అధిష్టానం సస్పెన్షన్ విధించింది. దీంతో నొచ్చుకున్న కవిత పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. అంతేకాదు, స్పీకర్ ఫార్మెట్లు తన ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. అప్పట్లో కొత్త పార్టీ పెడతారని వార్తలు వచ్చినప్పటికీ కవిత ఆ దిశగా అంతగా అడుగులు వేయలేదు. అయితే ఇప్పుడు ఆమె తెలంగాణ వ్యాప్తంగా యాత్ర నిర్వహిస్తారని వార్తలు వినిపిస్తున్నాయి. త్వరలోనే యాత్రకు సంబంధించిన కార్యాచరణ మొదలవుతుందని అని అనుకున్నట్టు జరిగితే అక్టోబర్ చివరి వారం నుంచి యాత్ర మొదలై ఫిబ్రవరి నెల వరకు కొనసాగుతుందని తెలుస్తుంది. అయితే పార్టీ పేరు పెట్టకుండా కవిత యాత్ర నిర్వహిస్తే ఎంతవరకు లాభం జరుగుతుందనే ప్రశ్న కూడా ఎదురవుతుంది. మరోవైపు యాత్రలో తన తండ్రి కేసీఆర్ ఫోటోలు లేకుండానే కవిత వ్యవహరిస్తారని, తన తండ్రి ఫోటోకు బదులుగా జయశంకర్ సార్ ఫోటో ఏర్పాటు చేస్తారని తెలుస్తుంది. తెలంగాణ సిద్ధాంతకర్తగా, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తిగా జయశంకర్ సార్ కు పేరుంది. జయశంకర్ సార్ ను బతికి ఉన్నప్పుడు కేసీఆర్ తెలంగాణ సిద్ధాంతకర్తగా అభివర్ణించేవారు. జీవితాంతం తెలంగాణ కోసమే బతికిన జయశంకర్ సార్ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును చూడకుండానే కన్ను మూశారు. అయితే జయశంకర్ సార్ ఫోటోను పెట్టుకుని సెంటిమెంట్ ను తనకు అనుకూలంగా మార్చుకోవాలని కవిత భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల కాలంలో కేసీఆర్ మీద ఒక్క విమర్శ కూడా కవిత చేయలేదు. పైగా తర్వాత తండ్రిని తెలంగాణ బాపుగా అభివర్ణించారు, తెలంగాణ అభివృద్ధి ప్రదాతగా కీర్తించారు. అయితే ఇప్పుడు కేసీఆర్ ఫోటో లేకుండానే కవిత యాత్ర చేయడం నిజంగానే తెలంగాణ రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తుంది. మరి యాత్రలో కవిత ఎలాంటి వ్యాఖ్యలు చేస్తారో, ఎలాంటి బాంబు పేలుస్తారో చూడాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.